హాయ్ అండి, హాయ్ హలో ఎవ్రీవన్, నేను దివ్యాప్రసాద్ అండి. ఇదైతే మహాకుంభమేళకు మా బావగారు వెళ్ళారు వాళ్ళ ఫ్రెండ్స్తో. అదైతే మీకు చిన్న వీడియో షేర్ చేస్తున్నానండి. మహాకుంభమేళ 144 ఇయర్స్కి వస్తుందని చెప్పారు కదా ఇప్పుడు. సో అక్కడికి వెళ్ళారు. అక్కడ క్యామెల్ రైడ్ అయితే చేశారండి ఆయన ఫ్రెండ్స్తో. అది కూర్చోమంటే కూర్చోనని అంటుందండి చూడండి. మేమైతే మెమరీగా ఉంటుంది అని చెప్పి వీడియో షేర్ చేసుకుంటున్నాను నేను యూట్యూబ్లో. జస్ట్ ఫర్ ఫన్కి అంతే చేస్తున్నానండి, ఎవరు తప్పుగా అనుకోవద్దు. అది కూర్చుంటే ముందుకి వాళ్ళు పడిపోతారేమో అన్నంత రేంజ్లో కూర్చుందండి పాపం అది. అదే నవ్వుతున్నారు వాళ్ళు. కుంభమేళ అయితే చాలా రష్ ఉందంట అండి, జనాలు అయితే చాలా ఉన్నారంట. అప్పుడు వాళ్ళు వెళ్ళిన నెక్స్ట్ డే థర్డ్ డేనే అగ్ని ప్రమాదం అవన్నీ జరిగినాయి అని అన్నారు కదండి. అదైతే కూర్చుందండి చూడండి ఎంత ఫాస్ట్గా కూర్చుందో. ఫస్ట్ కూర్చున్నప్పుడు ఫ్రంట్కి పడిపోతారేమో అన్నంత కెమెరాకి హాయ్ చెప్తున్నారు. ఈవినింగ్ సన్సెట్ టైం చూడండి. చూడండి ప్రయాగరాజ్లో కుంభమేళాల్లో జనం చూడండి బోట్స్లో వెళ్తున్నారు. ఇక్కడ చూడండి ఎడ్జ్కి ఇక్కడ తీసుకొస్తారంట. వాళ్ళందరూ ఉన్నారు చూడండి. స్నానం చేస్తుంటే ఎవరు వెళ్ళిపోకుండా వాళ్ళు అడ్డంగా తాళ్ళవి కట్టి నుంచున్నారంటండి అడ్డంగా, ఎవరు స్లిప్ అవ్వపోకుండా. చాలా రష్ ఉందంటండి. ఓకే అండి, thank you for watching అండి, బాయ్.